ఒక మాట చెప్దాం అనుకుంటున్నా, మీ అందరికి కూడా గుడ్ న్యూస్. నేను Sai పెళ్లి చేసుకుంటున్నాం, నేను Sai పెళ్లి చేసుకుంటున్నాం.
రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాలకై.
ఈ రిషాన్ నాకు చెప్పు గుడ్ న్యూస్ అని, మీ చెల్లికి పెళ్లి ఫిక్స్ అయిందని. నా బట్టలన్నీ పట్టుకోరా, నగలు వీగలు, ఎల్లుండి ఎంగేజ్మెంట్.
ఏం లే కూర్చున్నాం రా.
ఇప్పుడు జాతకాలు చూపించుకొని వచ్చినాం.
ఈ మంచి రోజులు కదరా, రెండు మూడు రోజులే.
ఆ? ఎందుకు?
Sai సన్నకు పెళ్లి చేద్దామని, Sai సన్నకు పెళ్లి చేద్దామని.
నాకు స్వామి పక్కకు వచ్చి చెప్పిండు, ఇగో ఎంగేజ్మెంట్ అంటుంది.
కాదు అమ్మా, పెళ్లి సనతోనా వేరేతోటా?
ఏ సన్నతోనే
మీ నాతోటేనే చెయ్యండి. Hello guys, welcome back to our channel. So ఈరోజు వచ్చేసి మనం మెట్పల్లిలో ఉన్నాం అనమాట. ఎక్కడ అంటే మా అత్తగారి ఇంట్లో ఉన్నాం. వదిలేసి వెళ్ళిపోయారు నన్ను మౌనిక అక్క వాళ్ళు. అందుకోసమే ఇప్పుడు నాకు వాళ్ళని టైం పాస్గా ఉంచాలని లేదు, వాళ్ళు ఫ్రీగా నిద్రపోతురు, షూట్లు కూడా కొట్టట్లేరంట. వాళ్ళకి ఫోన్ చేసి ఒక మాట చెప్దాం అనుకుంటున్నా. మీ అందరికి కూడా గుడ్ న్యూస్, నేను Sai పెళ్లి చేసుకుంటున్నాం, నేను Sai పెళ్లి చేసుకుంటున్నాం.
రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాలకై.
నిజంగానే ఇది ప్రాంక్ కాదు ఏం కాదు, నిజంగానే పెళ్లి చేసుకుంటున్నాం. ఒక టూ డేస్లో ఎంగేజ్మెంట్ పెట్టుకోవాలని ఫిక్స్ అయినాం. బట్ ఒకసారి మార్నింగ్ అయితే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాలి ఖచ్చితంగా. చెప్పకపోతే వాళ్ళు సీదా రాళ్ళు తీసుకొచ్చి ఎత్తేస్తా, వాళ్ళ కొట్టేస్తా, నీ బండి ఇన్నే ఉంది Sai స్వామి అది అది ఇది అని చెప్పి మౌనికగా మాట్లాడుతుంది. పెద్ద లొల్లి పెట్టుకుంటే కనీసం నేను షాపింగ్ పోయినా సరే ఆమెకు చెప్పి పోవాలి, ఆమెకు చెప్పి పోలేను అనుకో ఇంకా అంతే, ఇంకా అలుగుతుంది. వన్ డే మొత్తం నాతో మాట్లాడదు కాబట్టి, వన్ డే మొత్తం మాట్లాడదు కాబట్టి ఇప్పుడు మనం ఖచ్చితంగా ఫోన్ చేసి చెప్పాలి.
మాడబిడ్డ కదా అట్లా
షియానకు ఫోన్ చేద్దాం, రిషానకు ఫోన్ చేద్దాం, మౌనికకు ఫోన్ చేద్దాం, వీళ్ళ ముగ్గురికి ఫోన్ చేద్దాం ఒకసారి. అత్తమ్మ ఫోన్ నుంచి ఫోన్ చేస్తాను, నా ఫోన్ నుంచి నేను ఫోన్ చేస్తే ఏమేమో ప్రయోగాలు చేస్తుందేమో అందుకోసమే నాకు ఫోన్ చేస్తుందని అనుకుంటుంది ఆమె. అన్న ఆమెనే అనుకుంటే ఫీల్ అయిపోతుంది. చేద్దాం ఒకసారి, గట్టిగా మాట్లాడతాం. సో గాయస్, నెక్స్ట్ మంత్ నా పెళ్ళి, ఇంకా అందరు రెడీ ఉండండి ఫంక్షన్కి రావడానికి.
చేయడానికి.
గిఫ్ట్లు కూడా పట్టుకోరండి అందరూ. మా టీంలో అందరు నెంబర్లు ఉన్నాయి అమ్మ దగ్గర.
హలో.
హలో,
ఆ, అమ్మా చెప్పమ్మా, మంచిగున్నారా?
మంచిగా ఉన్నాం రా. మంచిగా ఉన్నారా?
ఆ మంచున్నా అమ్మా.
తిన్నారా?
ఆ తిన్నాం. ఏం చేస్తుర్రు?
ఏమంటాయి? ఏం లే కూర్చున్నాం రా.
ఇప్పుడు జాతకాలు చూపించుకొని వచ్చినాం.
ఈ మంచి రోజులు కదరా, రెండు మూడు రోజులే.
ఆ? ఎందుకు?
Sai సన్నకు పెళ్లి చేద్దామని, Sai సన్నకు పెళ్లి చేద్దామని.
ఆ ఏంది?
Sai Sanaకు పెళ్లి చేద్దాం రే, ఎన్ని రోజులు ఉంటున్నాం ఇట్లా?
వామ్మో, నువ్వేనా అమ్మ మాట్లాడేది? ఇప్పుడే ఇప్పుడేనా అనాల్సిన నువ్వే ఇప్పుడే చేస్తా అంటున్నావా?
రెండు
ఇంకా లాగుతారా ఇద్దరు?
అవు
ఏ చేద్దాం ఇక, చేసుడు అందరు అడుగుతుండ్రు కూడా. ఇక నాన్న కూడా నెక్స్ట్ మంత్ వస్తాడు కదా,
అవ్వా అవ్వా, ఏమో చేసింది అది, నీకు మందు పెట్టింది పక్క అమ్మ, కొంచెం చూసుకో.
ఎల్లుండే ఎల్లుండే ఎంగేజ్మెంట్.
ఎంగేజ్మెంట్ పెట్టుకొని పెళ్ళి చూపించుకుందాము. నాన్న వచ్చిన తర్వాత చేద్దాం.
అసలు నిజమా అబద్ధమా?
నా బట్ వసే అక్క, నా బట్టలన్నీ పట్టుకోరా, నగలు విగలు, ఎల్లుండే ఎంగేజ్మెంట్.
నిజంరా?
అంత సినిమా లేదు. ఏం- ఏం మంది పెట్టినా మా అమ్మకి ఎప్పుడు లేదు అట్లా మాట్లాడుతుంది.
అయ్యో అత్తమ్మ అడుగు, అత్తమ్మ చెప్పు అత్తమ్మ.
నిజమేరా, చేద్దాం ఇక.
ఏంది పెళ్లి చేస్తావా?
అవును, నాకు కూడా ముక్కు హెల్త్ బాగుంటలేదు కదరా.
ఓ, వామ్మో, ఏదేదో మాట్లాడుతుర్రు దేవుడా. ఆ, పెళ్లి వయసు వచ్చేసింది అంటారా ఇప్పుడు వీళ్ళకి?
ట్వంటీ సిక్స్త్కి ఎంగేజ్మెంట్, మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి షార్ప్.
ఆ ఇప్పుడు ఏంది, నువ్వు మమ్మల్ని ఎంగేజ్మెంట్ పిలిచినావా సనక్క?
కంపల్సరీ రావాలని కోరుకుంటున్నా. కొన్ని గిఫ్ట్ మెయిన్ మీరైతే ఉండాలి, మీకు చెప్పకపోతే నువ్వు లొల్లి చేస్తావని చెప్పి.
టీం అందరు మెయిన్ మీరైతే ఉండాలా, రిషి మౌనిక అక్కనైతే ఉండాలా, ఇంపార్టెంట్ కదా.
అమ్మా మీరు అసలు నా దిబ్బ తిరిగి నాకు ముందే తలకాయ తిరుగుతుంది అంటే మీరు ఇంకా తిప్పుతుర్రా బాబోయ్.
అగో మా ఇంటి ఆడపడుచు కదరా, తమ్మునికి బాగా ఇష్టమైన ఫేవరెట్ అక్క.
అవును అదే ఓకే, కానీ మా తమ్ముడికి ఇంకా వయసు రాలేదు కదా పెళ్లి వయసు,
మరి మీరు ఉండాలి కదా.
ఎందుకు రాలేదే?
అప్పుడు ఎట్లా పెళ్లి చేద్దాం మనం?
తమ్ముడు అంబాడుతుండారా?
ఆ ఎప్పుడు వచ్చిందే? నువ్వు దొడ్డుకు చేరిపోవాలా? మా తమ్ముడు ఏం ఇంకా మంచిగా అన్ని అవ్వద్దా?
ఓ ఓ మౌనికక్క, మా అన్నయ్యకి చెప్పు మీ చెల్లికి పెళ్లి ఫిక్స్ అయిందంట అని.
అంతే జోక్ ఫోన్ పెట్టి అంటాడు. వీళ్ళు అసలు నువ్వు నమ్మిన విషయం అమ్మా, నిన్ను మోసం చేస్తున్నారు. నాకు నాకు తెలిసి సలానికి ఏదో మందు పెట్టిందమ్మా, చూపించుకోవాలి నేను ఫస్ట్.
ఏ కాదు ఇక నాన్న కూడా ఇప్పుడు హెల్త్ బాగాలేదు కదా, ఇక ఇప్పటి నుండి దానికి బరువు బాధ్యత మీద పడాలా
నేను
That's why marriage in coming yo.
అట్లా.
నో నో యో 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 వద్దు రే.
మా రిషి రిషి అన్నయ్యకి
ఏ, ఏం మా- రిషన్న లేడు, రిషన్నకు ఫోన్ చేసుకో, షాక్ అయి చచ్చిపోతాడేమో, జాగ్రత్త జర.
ఎందుకు పాపం,
చెప్పే ముందు ఆలోచించుకొని చెప్పండి గైస్.
ఎందుకు గైస్? అరే ఎంగేజ్మెంట్ అనేది సంబురం ఉండాలి కానీ రానంటవేందే నువ్వు?
అంటే అంటే మా తమ్ముడు ఇప్పుడు ఇంకా చిన్నలానే ఉన్నాడు నా కళ్ళకి, ఇప్పుడే పెద్ద
వస్తాయి మీ తమ్ముడు చిన్నోడేమో అది అర్థమైందా? చూడ్డానికి అట్లా క్యూట్గా ఉన్నాడు
మనకి ఎప్పుడు తమ్ముడు చిన్నోళ్ళ కనబడతారా? తమ్ముడు ఎదిగిపోయిండు ఎప్పుడు
తెలుసు కదా.
మరి కాదా?
సరే మాటలు వినొద్దమ్మా. మా త- మరి సా- సాయి సాయి ఏమన్నాడు? చేసుకుంటా
సో
మీ ఇష్టం అన్నాడు.
అన్నాడా?
ఫస్ట్ స్వామిది వీళ్ళు మాట్లాడుకున్న తర్వాతే నన్ను తీసుకెళ్ళిర్రు. నాకు స్వామి పక్కకు వచ్చి చెప్పిండు, ఇగో ఎంగేజ్మెంట్ అంటుంది.
అస్- కాదు అమ్మా, పెళ్లి సనతోనేనా వేరేతోటా?
ఏ సన్నతోనే
మీ నాతోటేనే.
అందుకే ఇంత ఖుషి ఉందా?
ఎంగేజ్మెంట్ ఎల్లుండి వస్తుర్రా లేదా మరి?
అచ్చుడే వస్తలేంది.
అంత సినిమా లేదు. సరే నేను వస్తా. ఫస్ట్ రిషి అన్నకి శ్రీ అన్నకి ఫోన్ చేసి చెప్పవా కొంచెం ప్లీజ్?
అన్- అంటే మీ తమ్ముడు, నేను మీ తమ్ముని పెళ్లి చేసుకోవడం నీకు నచ్చుతలేదు అనుకుంటా, అంతే కదా?
చే చెప్పుడే.
మా అమ్మ ఉంది కాబట్టి నేను బూతులు మాట్లాడతాను, లేకపోతే నీ తల పగలదే కదా నచ్చలేదు గిచ్చలేదు అని మాట్లాడినందుకు.
మ్మ్. పర్లేదే, వేరే వాళ్ళనైనా ఓకే నాకు. ఆ ఎంగేజ్మెంట్ వేరే వాళ్ళతోటైనా చేసుకుంటా, కానీ ఎల్లుండి మాత్రం పక్క పక్క చేసుకుంటా.
ఆ అదే ఎంతమంది మరదలు ఉన్నారో తెలుసా అమ్మా నీకు? ఎంతమంది కోడలు ఉన్నారు బయట, నీకు అర్థమైతలేదు నీ ఫ్యాన్ ఫాలోయింగ్.
ఆప ఆపదకి ఒక్కళ్ళు దిక్కులేరు కదా, అందరు ఉన్నారు కానీ
ఆ
ఆపదకి మాత్రం ఒక్కళ్ళు లేరు అంటున్నా.
అట్లా కాదు, అట్లా వస్తే సన ఇంట్లో రానియదు కదా, అది బాధ. ఎంతమంది ఇప్పుడు నువ్వు నువ్వు కాలు కింద పెట్టకుండా చూసుకుంటే కోడలు కూడా ఉన్నారు.
ఇగో విను, ఫస్ట్ Sai దగ్గరికి ఎవరైనా వచ్చినా నన్ను దాటి రావాలి, అది గుర్తు పెట్టుకోండి ఎవరైనా సరే.
ఏ ఓళ్ళద్దు.
ఆ అది బాధ, ఇట్లా బ్లాక్ మెయిల్
ఆ,
ఏ సననే కాదు, సననే ఫిక్స్ అయిపోయినాం రా.
చేస్తుంది. ఎంతమంది కోడళ్ళు నేను చూద్దామని చూస్తున్నారు, చెప్తలేదు అమ్మా నీకు.
ఎవరు వచ్చినా కానీ ఈడ్స్తానుడే వాళ్ళని.
ఏ- ఒకసారి ఆలోచించామా, బయట బావా బావా అని చాలా మంది Sai కోసం చేతులు వస్తుంటారంట.
వస్తాయి. ఇగో
వాళ్ళు పీకలు కోసుకోమని వాళ్ళని.
నీకు ఫ్యూచర్లో పెళ్ళయింది అనుకో,
అమ్మో వాయిస్ ఒకటి మాట్లాడి అట్లా బయట కోడళ్ళు ఏమైనా తక్కువ వేసి వాళ్ళ అత్త ఏమైనా వేసుకుంటే ఏం చేద్దాం మళ్ళా?
చేసుకుంటే చేసుకొని ఎవరికి వచ్చింది?
అలా దురదృష్టం, అది మన అదృష్టం అంతే. అలా చేసుకోమంటున్నాం మనం. ఏ చిన్న ఏంది నాని, ఇక తమ్మునికి వేసిద్దాం ఇక, నాన్న కూడా ఎంత బాగాలేదు కదా.
ఏ వద్దొద్దమ్మా, ఇప్పుడు వద్దు, నేను మేము చేస్తాం లేదు, తర్వాత టైం ఉంది ఇంకా.
అద్దు
ఎందుకే నువ్వేం చేస్తావు? మా అత్తమ్మ చేస్తుంది అంటే పెళ్ళి
అవసరం లేదు, మేము చేస్తాం. ఇద్దరు అన్నలు నీకు పెద్దలోని కష్టపెట్టకు.
వద్దు మాకు, మీరు వద్దు.
నువ్వు వద్దన్నా గద్దన్నా మేమే పెళ్లి చేస్తాం, మీరే చేసుకోవాలి.
కాదు నాని, మీరే అందరు ఉండి చేద్దాం.
చేద్దామమ్మా, ఎప్పుడు వద్దమ్మా పెళ్లి, ఇప్పుడెందుకు?
రిషాన్ నాకు చెప్పు గుడ్ న్యూస్ అని, మీ చెల్లికి పెళ్లి ఫిక్స్ అయిందని.
వద్దొద్దు, ఇప్పుడే వద్దు పెళ్లి.
ఎందుకు నాన్న, ఎందుకు అద్దు?
ఇప్పుడు ఎందుకమ్మా చిన్నపిల్లలు వాళ్ళు, ఇప్పుడే వాళ్ళు ఎన్ని పైసలు సంపాదించినా కూడా నెల కాగానే పైసలు ఖర్చు పెట్టేస్తారు వాళ్ళకి.
ఏం చిన్న ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీ.
ఇంకా మంచి చెడు తెలియదు వాళ్ళకి ఇంకా.
అందుకే మరి బరువు బాధ్యతలు. ఆహా, పెళ్ళి అయితే బరువు బాధ్యతలు తెలుస్తాయి, ఇప్పుడు వీళ్ళకి తెలుస్తలేదు ఇక.
లేదు లేదు, వీళ్ళకి ఇప్పుడు వద్దు. వద్దాం వద్దమ్మా ఇప్పుడే,
ఏం కాదు,
శ్రీ అన్న ఇగో విను, నే- ఒకసారి నా- నాకు ఒక హెల్ప్ చేస్తావా చేయవా చెప్పు.
ఇంకేమిటికి ఏం కాలేదు చెప్పే.
ఇగో ఎల్లుండి ఆర్ఎస్ బ్రదర్కి వెళ్ళు, ఒక రెడ్ కలర్ హాఫ్ సారీ తీసుకొని, Saiకి ఒక డ్రెస్ తీసుకొని, కొన్ని గోల్డ్ తీసుకొని రా, సరేనా? మర్చిపోకు.
ఆ, నాకున్న ఆశలు తగలబెట్ట ఏమంటారు పెట్టన్నా సరే నీ పెళ్లి చేస్తా కానీ కానీ ఇప్పుడే వద్దు పెళ్లి.
ఇప్- నాకు ఎల్లుండే కావాలంటే ఎంగేజ్మెంట్, ఎందుకని ఇట్లా చేస్తారు ఎంగేజ్మెంట్ చేసుకుంటా అంటే?
లేదు,
వీడియోలు వస్తాయి మీకు.
వీడియోస్ ఇంపార్టెంట్ కాదు మాకు, మీ ఫ్యూచర్ ఇంపార్టెంట్.
ఫుల్ ఫుల్ ఎంజాయ్ ఉంటుంది.
మా ఫి- ఏ కాదు, ఉంటే ఉంటాం పోతే పోతాం, కానీ పెళ్ళి అయితే చేసుకుంటాం.
పిచ్చి పిచ్చి మాట మాట్లాడకు, ఆటకాలు చేయొద్దు.
ఇగో మీరు వస్తా అంటే నా శ్రీ అన్న.
ఆశ ఉందా పెళ్లి చేసుకోవాలని?
స్వామి లేడు, స్వామి టెంపుల్కి వెళ్ళిర్రు. ఫిక్స్ అయిపో, twenty sixth morning ten o'clock engagement రావాలని కోరుకుంటుర్రా.
పిచ్చి పిచ్చి మాట మాట్లాడాలనుకోసానా చెల్లె అని కూడా చూడదు.
శ్రీ అన్నగారు
శ్రీ అన్న గారు ప్లీజ్ దయచేసి రిషి స్టైలిష్ ఆఫీషియల్కి చెప్పండి, భువనేశ్వర్ మచ్చకు కూడా
రాగలరు.
రిషి కూడా చెప్తా పెళ్లి జరగని ఇప్పుడే వద్దమ్మా, ఇంకా టైం ఉంది మీకు.
చెప్పండి.
మంచిగా కష్టపడండి, ఇంకా సంపాదించుకోండి, మంచిగా ఉండండి.
షేట్
ఇంకా ఇంకా మంచి చేయడం మీకు ఉరికనే కొట్లాడతారు మీరు. ఇంకా పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇంకా ఏం లేదు, విడాకులు అంటారు అంట అంటే.
పెళ్ళి చేసుకుంటే గొడవ అవడం అని తెలిసిందన్న. సరేలే ఇక మస్తు టైం ఇచ్చేసిన అందరికీ ఫోన్ పెట్టేస్తున్నా, బాయ్. చాలా పనులు ఉన్నాయి, ఎంగేజ్మెంట్ పనులు.
పిచ్చి పిచ్చి నాటకాలు ఆడదు.
సరేనా?
ఏయ్.
సో గైస్ మా పెళ్ళి లేదు, ఏమైనా టైం పాస్ అవుతలేదు. ఎవరికో ఒకరికి ఫోన్ చేసి గెలుకుదాం అనుకున్న, మౌనికక్కకి శ్రీయనకి చేసిన. ఇప్పుడు టీ మొత్తం తెలుస్తుంది, తిరిగి తిరిగి గ్రూప్లలో మెసేజ్ పెడతారు. జస్ట్ ఇది ఒక ప్రాంక్ ఒకటే. ఇక పెళ్ళి చేసుకుంటాం ఖచ్చితంగా, అది ఒక టూ త్రీ ఇయర్స్ పడుతుంది, ఎందుకంటే మేము సెట్ కావాలి, మా లొల్లిలు తక్కువ కాబట్టి. Bye guys, love you all.